హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వికారాబాద్ డిస్టిక్ నుండి నేషనల్ హెల్త్ మిషన్లో ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మీ మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో వికారాబాద్ అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను వీడియోలో కనిపిస్తుంది కదా మీకు, ఆ విధంగా అయితే మీరు టైప్ చేయండి. మీకు ఫస్ట్ వన్ వికారాబాద్ డిస్టిక్ అని కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు కిందికి అయితే స్క్రోల్ చేయండి. ఇక్కడ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా డిఎంఅండ్హెచ్ఓ వికారాబాద్ అని, వాక్ ఇన్ ఇంటర్వ్యూ అని, అదైతే క్లిక్ చేయండి. ఇప్పుడు క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీకు వ్యూ వన్ ఎంబీ అని కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, అక్కడ పీడిఎఫ్ కనిపిస్తుంది కదా మీకు, అదైతే క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది పీడిఎఫ్ అనేది. ఇప్పుడు చూపిస్తాను ఇప్పుడు మీకు వీడియోలో. మనకు ఈ విధంగా అయితే వస్తుంది పీడిఎఫ్ అనేది. ఆర్బిఎస్కే డైస్ సెంటర్ తాండూరులో మనకు ఈ పోస్టులు అయితే ఉన్నాయి. టోటల్ చూసుకుంటే నాలుగు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వాక్ ఇన్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు వీటికి. వాక్ ఇన్ ఇంటర్వ్యూ వచ్చేసి ఆగస్టు సెవెంత్కి అయితే ఉంది, వెనస్డే రోజు. టైమింగ్స్ వచ్చేసి morning ten A M to four P M అయితే మెన్షన్ చేశారు. ఒకసారి అయితే ఇప్పుడు చూడండి ఇక్కడ వీడియోలో. ఇంటర్వ్యూ అనేది integrated district officers complex collectorate meeting hall అయితే ఉంటుంది వికారాబాద్లో. ఇది ఒకటి ఒకసారి చూసుకోండి మెయిన్గా ప్లేస్ అయితే. ఇది వాక్ ఇన్ ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి డేట్, అలాగే టైమింగ్స్ అయితే చెప్పాను, అలాగే వెన్యూ కూడా చెప్పాను. ఇప్పుడు అసలు పోస్ట్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏముండాలి, అలాగే సాలరీ అనేది ఇక్కడ ఎంత ఇచ్చారనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను ఇప్పుడు వీడియోలో. సీరియల్ నెంబర్ వన్ చూసుకుంటే name of the post paediatrician, క్వాలిఫికేషన్లో M B B S with M D in paediatrics అయితే చేసి ఉండాలని అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. ఇన్ కేస్ ఎండి పీడియాట్రిషియన్ వాళ్ళు అవైలబుల్గా లేనట్లయితే డీసీహెచ్ క్వాలిఫికేషన్ కూడా తీసుకుంటారు, అది కూడా మెన్షన్ చేశారు. ఎనీ స్టేట్ మెడికల్ కౌన్సిల్ అయితే ఇక్కడ అడుగుతున్నారు. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో అయితే రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. ఇదైతే ఒకసారి మీరు చూసుకోండి. అలాగే సాలరీ చూసుకుంటే వన్ లాక్ అయితే ఇవ్వడం జరిగింది.
సీరియల్ నెంబర్ టూ చూసుకుంటే సైకాలజిస్ట్ పోస్ట్ అయితే ఉంది ఇక్కడ. క్వాలిఫికేషన్లో అయితే masters degree in child psychology అయితే అడుగుతున్నారు. ఇదైతే ఒకసారి చూసుకోండి. సాలరీ చూసుకుంటే ఇక్కడ ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే ఇవ్వడం జరిగింది. సీరియల్ నెంబర్ త్రీ చూసుకుంటే ఆప్టోమెట్రిస్ట్ పోస్ట్ అయితే ఉంది ఇక్కడ. క్వాలిఫికేషన్ చూసుకుంటే బ్యాచిలర్స్ డిగ్రీలో ఆప్టోమెట్రీ అయితే చేసి ఉండాలి, లేదంటే మాస్టర్స్ డిగ్రీ అయితే చేసి ఉండాలి. అలాగే టీజీ పారామెడికల్ బోర్డులో అయితే వీళ్ళు రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. సాలరీ చూసుకుంటే దీనికి కూడా ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ సీరియల్ నెంబర్ ఫోర్ చూసుకుంటే early interventionist cum special educator post అయితే ఉంది ఇక్కడ. క్వాలిఫికేషన్లో అయితే ఎంఎస్సీ ఇన్ డిజాబిలిటీ స్టడీస్ అయితే అడుగుతున్నారు. అలాగే దాంతోపాటు బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ ఫిజియోథెరపిస్ట్ అయితే చేసి ఉండాలి, లేదంటే మీరు ఆక్యుపేషనల్ థెరపీ అయినా చేసి ఉండాలి, లేదా మీరు స్పీచ్ లాంగ్వేజ్ పెథాలజిస్ట్ అయితే చేసి ఉండాలి. ఎంబీబీఎస్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే దాంతోపాటు బిఐఎంఎస్ అలాగే బిహెచ్ఎంఎస్ కూడా ఇచ్చారు క్వాలిఫికేషన్లో. అలాగే దాంతోపాటు P G diploma in early intervention అయితే చేసి ఉండాలి. అలాగే విత్ బేసిక్ డిగ్రీ అయితే అడుగుతున్నారు మళ్ళీ ఇక్కడ ఫిజియోథెరపీ are occupational therapy లేదా స్పీచ్ లాంగ్వేజ్ పెథాలజిస్ట్ అయితే ఇక్కడ అడుగుతున్నారు. ఆర్ ఎంబీబీఎస్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇదైతే ఒకసారి మీరు చూసుకోండి. ఇప్పుడు చెప్పిన క్వాలిఫికేషన్లో మీరు ఏదన్నా కానీ మీరైతే అప్లై చేసుకోవచ్చు ఈ పోస్ట్కి అయితే. ఇంకా మీకు బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ అయితే చేసి ఉండాలైతే మెన్షన్ చేశారు. అలాగే బ్యాచిలర్స్ ఇన్ రీహాబిలిటేషన్ సైన్స్ అయితే చేసి ఉండాలి, లేదంటే మీరు బ్యాచిలర్స్ ఇన్ మెంటల్ రిటార్డేషన్ అయితే చేసి ఉండాలి. సాలరీ వచ్చేసి దీనికి ట్వంటీ ఎయిట్ థౌసండ్ అయితే మనకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఏజ్ చూసుకుంటే మినిమం ఎయిటీన్ ఇయర్స్ అయితే ఉండాలి, మ్యాక్సిమం వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇయర్స్ అయితే ఉండాలి. అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ అలాగే బీసీ అలాగే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ అయితే రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే దాంతోపాటు ఎన్సీసీ క్యాండిడేట్స్కి కూడా త్రీ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే టెన్ ఇయర్స్ వరకు అయితే రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది ఏజ్లో. ఇదైతే ఒకసారి మీరైతే చూసుకోండి. మీరు అప్లికేషన్ ఫామ్ అయితే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు కొన్ని జిరాక్స్ కాపీస్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు జిరాక్స్ కాపీస్ మీద మీరు సిగ్నేచర్ అయితే చేయాల్సి ఉంటుంది. సెల్ఫ్ అటెస్ట్ అయితే ఇక్కడ అడుగుతున్నారు. అలాగే మీరు ఇప్పుడు అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు ఏ జిరాక్స్ పెట్టాలనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇప్పుడు ఎస్ఎస్సి సర్టిఫికెట్, అలాగే దాంతోపాటు ఇంటర్మీడియట్ సర్టిఫికెట్, అలాగే మీ ఎగ్జామినేషన్ పాస్ అయినటువంటి సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు మీ ఫస్ట్ ఇయర్ నుంచి లాస్ట్ ఇయర్ వరకు ఆల్ మెమోస్ అయితే మీరు జిరాక్స్ కాపీస్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
నెక్స్ట్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, అదైతే ఒకసారి చూసుకోండి. దాని తర్వాత మీరు లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అడుగుతున్నారు ఇక్కడ. అలాగే ఈడబ్ల్యూఎస్ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాలి. అలాగే ఎన్సీసీ క్యాండిడేట్స్, అలాగే ఎక్స్ సర్వీస్ మెన్, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఈ కేటగిరీలో ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే స్టడీ సర్టిఫికేట్ వచ్చేసి మీరు fourth class to tenth class వరకు అయితే ఇక్కడ అడుగుతున్నారు, అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు ఎక్స్ సర్వీస్ మెన్ సర్టిఫికేట్, అలాగే మీకు సంబంధించినటువంటి పర్టికులర్గా రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు అప్లికేషన్ ఫామ్ మీద అయితే ఒక ఫోటో అయితే పెట్టాల్సి ఉంటుంది, అది కూడా ఒకసారి మీరైతే చూసుకోండి. ఇవి మీరు మెయిన్గా అయితే సబ్మిట్ చేయాల్సినటువంటి జిరాక్స్ కాపీస్. ఈ జిరాక్స్ కాపీస్ ప్రతి ఒక్క దాని మీద అయితే మీరు సిగ్నేచర్ అయితే తప్పకుండా అయితే చేయాలి. జనరల్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే మెయిన్గా అయితే ఇవి ఈ పోస్టులన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో అయితే ఉంటాయి. అలాగే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే వాళ్ళకైతే టీఏడిఎల్ అనేది ఇక్కడ వీళ్ళు ఇవ్వడం లేదు, అది కూడా ఒకసారి చూసుకోండి. ఈ నోటిఫికేషన్లో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేనైతే మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ అయితే ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మీకు అప్లికేషన్ ఫామ్ అని కనిపిస్తుంది కదా, ఇదైతే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ పోస్టులన్నీ కూడా ఆర్బీఎస్కే డైస్ ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో ఉన్నాయి under N H M. Name of the post వచ్చేసి మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్ అయితే అక్కడ రాయండి. దాని తర్వాత మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఆఫీస్ వాళ్ళైతే చూసుకుంటారు, అది అది మీరు ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. దాని పక్కన మీకు కనిపిస్తుంది కదా, అక్కడ మీరు ఫోటో అయితే పెట్టాల్సి ఉంటుంది. దానిపైన మీరు సిగ్నేచర్ కూడా చేయాల్సి ఉంటుంది. తర్వాత నేమ్ ఆఫ్ the candidate, అలాగే ఫాదర్ నేమ్, అలాగే జెండర్, అలాగే date of birth, social status, ఇవైతే నార్మల్గా బేసిక్ డీటెయిల్స్ అయితే అడిగారు ఇక్కడ. ఇవన్నీ ఇక్కడ మీరు ఫిల్ చేయండి. Local status, local non local అనేది. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి కేటగిరీ అయితే అక్కడ మీరు టిక్ చేయండి. అలాగే నెక్స్ట్ మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే అడిగారు. మీ క్వాలిఫికేషన్ ఏంటి, అలాగే ఇయర్ ఆఫ్ పాసింగ్, మీ ఏ ఇయర్లో అయితే పాస్ అయ్యారు, అలాగే మీరు చదివినటువంటి కాలేజ్ నేమ్ అయితే రాయండి అక్కడ. కాలేజ్ నేమ్ లేదంటే మీరు చా ఏ యూనివర్సిటీలో అయితే చదివారో దానికి సంబంధించిన యూనివర్సిటీ నేమ్ అయితే అక్కడ మీరు రాయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేస్తారు కదా, అక్కడ మీరు సబ్మిట్ చేసినట్లయితే అక్కడ మీరు ఎస్ పెట్టండి. Next marks obtained the qualifying examination అయితే అడిగారు ఇక్కడ. మీరు ఇక్కడ మ్యాక్సిమం మార్క్స్ ఎన్ని ఉన్నాయి మీకు, అలాగే మీకు వచ్చిన మార్క్స్ అన్నీ, అలాగే మీ పర్సంటేజ్ అనేది రాయాల్సి ఉంటుంది అక్కడ. అయితే ఒకసారి మీరు చూసుకోండి.
దాని తర్వాత అడ్రస్ డీటెయిల్స్ అయితే అడిగారు, అలాగే మొబైల్ నెంబర్ కూడా. తర్వాత మీరు డిక్లరేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయండి. అలాగే అక్కడ మీరు కింద సిగ్నేచర్ కూడా చేయాల్సి ఉంటుంది. ఇది అప్లికేషన్ ఫామ్ అయితే. మీకు ఇంకా అప్లికేషన్ ఫామ్లో ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను అక్కడ మీకు రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియోలో అయితే నేను మీకు నోటిఫికేషన్ అలాగే అప్లికేషన్ ఫామ్ గురించి అయితే చెప్పాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరితో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.